హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరంతా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఇక్కడ చూడండి, ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఏంటివి బాల్స్ అనుకుంటున్నారా? లడ్డూలండి. లడ్డు కావాలా నాయనా? 2 రూపాయలకి 2 లడ్డూలు అనే యాడ్ గుర్తుందా అండి? డైరీ మిల్క్లో వస్తూ ఉండే. అలాగా ఈ డ్రై ఫ్రూట్ లడ్డు అండి ఇది. అన్ని డ్రై ఫ్రూట్స్ అండ్ నట్స్ బాగా వేయించి పొడి చేసి చేసిన లడ్డు. చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి చాలా హెల్దీ అన్నమాట. ఇలా చేసి పెడితే మీ పిల్లలు ఆరోగ్యంగా బరువు కూడా బాగా పెరుగుతారు. అది ఎలా చేసుకోవాలో చూడండి. ఈ లడ్డు కోసం నేను బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా పప్పు, గుమ్మడి గింజలు, వాల్నట్స్, పుచ్చకాయ విత్తనాలు, అలాగే సన్ఫ్లవర్ సీడ్స్ తీసుకున్నాను. అలాగే కొన్ని ఖర్జూరాలు అండి, విత్తనాలు తీసి తీసుకోవాలన్నమాట. అలాగే ఎండు ద్రాక్ష అన్నమాట. ఎండు ద్రాక్షలో ఐరన్ కంటెంట్ చాలా ఉంటుంది కాబట్టి చాలా మంచిది ఆరోగ్యానికి. సో ఇవన్నీ తీసుకున్నాను. మీకు మీ ఇంట్లో అందుబాటులో ఏ ఉంటే అవి తీసుకోండి. తర్వాత ఇవన్నీ బాగా వేయించుకున్న తర్వాత దీన్ని మిక్సీకి వేసుకోవాలన్నమాట. అన్ని నట్స్ అన్నీ కూడా డ్రైగా ఉన్నవి మిక్సీకి వేసుకోవాలి. తర్వాత ఎండు ద్రాక్ష, ఖర్జూరము తర్వాత మిక్సీకి వేసుకోవాలన్నమాట. ఇవన్నీ కూడా పొడి చేసుకున్న తర్వాత ఇవి చాలా బాగా వస్తుంది కదా. నేను ఫస్ట్ బాదం, పిస్తా ఒకసారి వేసుకున్నాను. తర్వాత రిమైనింగ్ సీడ్స్ అన్నీ ఒకసారి వేసాను పొడి. ఆ రెండు పొడులు వేసుకున్న తర్వాత మళ్ళీ ఈ ఖర్జూరము, తర్వాత ఎండు ద్రాక్ష తీసుకొని మిక్సీకి వేసుకోవాలన్నమాట. చాలా బాగా ఉంటుందండి ఈ లడ్డు తింటా ఉంటే. ఇక్కడ షుగర్ కానీ బెల్లం కానీ ఏమీ యాడ్ చేయట్లేదు నేను. ఓన్లీ ఖర్జూరాలు, ఎండు ద్రాక్ష యాడ్ చేశాను. ఇందులో ఐరన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి రక్తహీనత ఉన్న వాళ్ళకు కూడా చాలా మంచిది. చిన్నపిల్లలకే కాదు పెద్దవాళ్ళు కూడా తినొచ్చు అనమాట. 1.5 సంవత్సరం పైన ఉన్న వాళ్ళ నుంచి 60 సంవత్సరాల ముసలి వాళ్ళ వరకు ఈ లడ్డు తినొచ్చు. చాలా మంచిది మన ఆరోగ్యానికి. రోజు ఒక లడ్డు కానీ చిన్నపిల్లలకి పెట్టారంటే వాళ్ళు ఆరోగ్యంగా బరువు కూడా బాగా పెరుగుతారనమాట. ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత లడ్డూలు చుట్టుకోండి. ఇందులో మీరు కావాలంటే కొద్దిగా నెయ్యి అయినా వేసుకోవచ్చు, బట్ నేను ఇక్కడ ఏమీ యాడ్ చేయలేదు. Only dry fruits and seeds, తర్వాత ఎండు ద్రాక్ష, ఖర్జూరం అవి మాత్రమే యాడ్ చేశాను. ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా, కొంచెం మరీ చిన్న పిల్లలైతే ఇంత చిన్న బాల్స్ తీసుకోండి. లేదు ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాల వాళ్ళకైతే కొంచెం పెద్దగా అయినా లడ్డు చేసుకొని రోజు ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి ఇలా చేసి పెట్టి లడ్డు ఇచ్చారంటే మీ పిల్లలు ఏం తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారనమాట. ఇది తింటే వెంటనే పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా తక్షణంగా శక్తి వచ్చేస్తుందండి. అప్పటికప్పుడు ఇమ్మీడియట్గా ఎనర్జీ వచ్చేస్తుంది. ఈ లడ్డు ఒక్కటి తిన్నారంటే చాలు, చాలా టేస్టీగా ఉంటుందండి. అండ్ ఆరోగ్యానికి చాలా మంచిది కదా. ఇందులో విటమిన్స్, మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్స్ బాగా ఉంటాయన్నమాట. అలాగే ఖర్జూరం అవన్నీ యాడ్ చేసాం కదా, డ్రై ఫ్రూట్స్లో ఫైబర్ కంటెంట్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇదండి, ఇలా మీరు లడ్డు చేసుకొని చిన్నపిల్లలకి పెట్టండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.